Praneeth group వారి Ixora 2, 2.5, 3 and 3.5 BHK ultra luxurious apartments, JNTU Hyderabad. మరిన్ని వివరాలకి ఈ కింద నెంబర్ని సంప్రదించండి.
ఈ తరమైనా ఏ తరమైనా ప్రతి ఒక్కరు కూడా ఇంగ్లీష్ నేర్చుకోవాల్సిందే. కానీ కేజీ టు పీజీ వరకు ఒక ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్ను నడుపుకుంటూ గత 10 సంవత్సరాలుగా ఎంతోమందికి స్ఫూర్తిగా ఉంటున్నటువంటి AR గౌడ్తో ప్రస్తుతం మనం, ఎందుకంటే గతంలో ఇంగ్లీష్లో ఫెయిల్ అవ్వుకుంటూ వస్తూ 10వ తరగతి కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, 3 విభాగాల్లో కూడా ఫెయిల్ అవ్వకుంటూ ఇంగ్లీష్లో ఫెయిల్ అయ్యి ఇంగ్లీష్నే నేర్చుకోవాలన్న మక్కువతో ఈరోజు ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులను తయారు చేసిన ఘనత కూడా AR గౌడ్కే దక్కుతుంది. ప్రస్తుతం AR గౌడ్తో ప్రస్తుతం మనం ఉన్నాం. సార్ నమస్తే సార్. ముందుగా RTV తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
సార్ నమస్కారం సార్.
అంటే ప్రస్తుత పరిస్థితుల్లో మీరు గతంలో ఇంగ్లీష్లో ఓడిపోకుంటూ వచ్చి విజయాన్ని అందిపుచ్చుకున్నారు.
Thank you sir.
కానీ ప్రస్తుతం విద్యార్థులను తయారు చేస్తున్న ఘనత కూడా మీకే దక్కుతుంది. ఆ విషయంలో మీరు ఏం చెప్తారు?
నేను ఏం చెప్తాను సార్ అని అంటే, నేను గతంలో ఇంటర్మీడియట్ ఇంగ్లీష్లో ఫెయిల్ అయ్యాను, తర్వాత డిగ్రీలో కూడా ఫెయిల్ అయ్యాను. మాది మారుమూల గ్రామీణ ప్రాంతం, ఇప్పుడు కొల్లాపూర్ నియోజకవర్గం. అక్కడ మాది ఒకటి వీపనగండ్ల మండలం, మాది సంగినేనిపల్లి గ్రామం. అయితే నేను ఇంటర్మీడియట్లో ఇంగ్లీష్ ఫెయిల్ అయ్యాను, దాంతోపాటుగా డిగ్రీలో కూడా ఫెయిల్ అయ్యాను. అప్పుడు చాలా దగ్గర చాలా స్కూల్లో, ప్రైవేట్ స్కూళ్ళలో నేను నిరుద్యోగ సమస్య ఉన్నది కాబట్టి ప్రైవేట్ స్కూళ్ళలో వర్క్ చేయడానికి యాజ్ ఏ టీచర్గా వెళ్ళినాను. నాది యాక్చువల్గా సైన్స్ బ్యాక్గ్రౌండ్. ఫెయిల్ అయితే అప్పుడు నేను చాలా సఫర్ అయ్యాను చాలా దగ్గరలో, ఎందుకంటే ఇంగ్లీష్ రాక. అప్పుడు ఆ సమయాల్లో నేను ఏం చేసినంటే, ఎందుకు ఇంగ్లీష్ కష్టం, తెలుగులో 56 అక్షరాలు ఉంటాయి, ఇంగ్లీష్లో 26 ఏబిసిడీలు ఉంటాయి. అంటే ఈ 26 ఏబిసిడీలతోనే ఆంగ్లేయులు దాదాపుగా 200 సంవత్సరాలు మన భారతదేశాన్ని పరిపాలించిండ్రు. అటువంటి ఇంగ్లీష్ను మనం ఎందుకు నేర్చుకోలేము అన్నటువంటి దృక్పథంతో దాని మీద కొంచెం సాధన చేసి చివరకు నేను ఇంగ్లీష్ మీద కొంచెం గ్రిప్పు సంపాదించి స్లోగా నేను ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి అనేక మందికి నాకు ఉన్నటువంటి జ్ఞానంతో వాళ్ళలో మెలకువలు నేర్పించి ఇంగ్లీష్ నేర్పించడం జరిగింది సార్.
అంటే గ్రామీణ ప్రాంతంలో ఇంగ్లీష్కు ప్రాధాన్యత ఉండదు, ఖచ్చితంగా తెలుగే మాట్లాడుతుంటారు.
అవును సార్.
అటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎట్లా తయారు చేస్తున్నారు, వారు ఏమంటున్నారు వచ్చిన వారు మీతోని?
వాళ్ళు ఏమంటారు సార్, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఉదాహరణకి ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది పెద్ద బ్రహ్మ విద్య కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా తెలుగులో 56 అక్షరాలు ఉంటాయి, ఇంగ్లీష్లో 26 ఏబిసిడీలు ఉంటాయి. ఇంకోటి సింపుల్ టెక్నిక్ నేర్చుకోవాలి మనం. తెలుగులో గుణింతాలు ఉంటాయి, అంటే గుణితాలు కాకు తలకట్టు, కాకు దీర్ఘం, కాగుడి, కాగుడి దీర్ఘం. కానీ ఇంగ్లీష్లో ఏకు తలకట్టు, ఏకు దీర్ఘం, ఏ గుడి, గుడి దీర్ఘం ఉండవు. దీన్ని బట్టి ఇంగ్లీష్ భాష ఈజీ. అంటే ఏ భాషను నేర్చుకోవాలన్నా whatever it may be, any language, if you wanted to learn any language, first of all we should love that language. అంటే ఆ భాషను మనం ప్రేమించాలి, ప్రేమిస్తే మనకు వస్తుంది. ఉదాహరణకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాం. కరోనా టైంలో కానీ, తర్వాత నిరక్షరాస్యులు, ఇల్లిటరేట్ పీపుల్ కానీ, చదువు రాని వాళ్ళు కూడా మీరు ఎక్కడ ఉన్నారంటే నేను బస్ స్టాండ్లో ఉన్నాను అంటారు. వాళ్ళకి చదువు రాదు. యాక్చువల్గా బస్ స్టాండ్ అనేది ఇంగ్లీష్ పదం. టీ తాగుదురా అంటారు, టీ అనేది ఇంగ్లీష్ పదం. స్వచ్ఛమైన భాషలో టీని ఏంటంటే తేనీరు అంటారు. తేనీరు అంటే మళ్ళీ తేనీరు అంటే ఏంది కన్ఫ్యూజ్ అవుతారు. తర్వాత ఫ్యాన్ స్టాప్ చేయంటారు, ఫ్యాన్ అనేది ఇంగ్లీష్ పదం. కార్లో వెళ్తున్నారు అంటారు, కార్ అనేది ఇంగ్లీష్ పదం. అంటే టేబుల్ అంటారు, టేబుల్ అనేది ఇంగ్లీష్ పదం. కాబట్టి మనము ఏదైనా ఒక వర్డ్ను ఫస్ట్ తెలుగులో వింటే తెలుగులో ఫిక్స్డ్ అవుతుంది మన మైండ్లో, ఇంగ్లీష్లో వింటే ఇంగ్లీష్లో ఫిక్స్డ్ అవుతుంది. ఈ యొక్క టెక్నిక్స్ గమనించి చివరకు నేను ఏం చేసినంటే నా యొక్క నాలెడ్జ్ ఒక ఇన్స్టిట్యూట్ తరపునే కాకుండా నా దగ్గరకు వచ్చిన స్టూడెంట్స్కి కాకుండా ఒక పుస్తకం తయారు చేస్తే ఎలా ఉంటుంది అనే విధంగా నేను దాని మీద నేను ఈ పుస్తకం రాయడం జరిగింది. ఈ పుస్తకం వచ్చేసి కూడా నా పేరే పెట్టుకున్నాను, AR Goud. AR Goud అని పెట్టడానికి తొందరగా నేను సొసైటీలో ఐడెంటిఫికేషన్ రావాలనే ఉద్దేశంతో AR Goud అని పెట్టాను. గత 10 ఇయర్స్ నుంచి 2015 నుంచి ఈ యొక్క మన సిద్దిపేటలో ఈ యొక్క ఇన్స్టిట్యూట్ మెయింటైన్ చేయడం జరుగుతుంది సార్. నేను బ్యాచ్లో కూడా చాలా తక్కువ మందిని తీసుకుంటాను, 6 మెంబర్స్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే సిగ్గుపడకూడదు. సిగ్గుపడితే భయపడితే భాష రాదు. చాలామంది వెనకంజ వేయడానికి కారణం ఇదే. ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా స్కూల్స్ మొత్తం బిజినెస్ అయినాయి, ఇంగ్లీష్ మీడియం అయినాయి, పేరుకి ఇంగ్లీష్ మీడియం స్కూల్సే. ఆ యొక్క లాంగ్వేజ్ కూడా ఎట్లుంటుంది అంటే what is this గాలిస్తు అన్నట్టే ఉంటుంది. అంటే సగం తెలుగు ఉంటుంది, సగం ఇంగ్లీష్ ఉంటుంది. చివరకు ఆ పిల్లలు they are unable to speak proper English. ఉదాహరణకు నేను చాలా మోటివేటర్గా వెళ్ళి చాలా స్కూళ్ళల్లో కాలేజీల్లో చాలామందికి కూడా నేను క్లాసెస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క భాష నైపుణ్యం చూస్తే పిల్లల మిస్టేక్ కాదు, ఇక్కడ పిల్లల తప్పు కాదు, టీచర్ల తప్పే. ఎందుకనంటే టీచర్లు కూడా సగం సగం నాలెడ్జ్తోన పిల్లలకు జ్ఞానాన్ని ఇవ్వడం వల్ల ఆ పిల్లలు కూడా అలానే తయారవుతున్నారు. ఇక్కడ నేను ఒక్కటే అంటాను, ఏ స్టూడెంట్ అయితే నేర్చుకోలేకపోతున్నాడో ఏ భాష అయినా సరే అది ఓన్లీ టీచర్ మిస్టేకే, పిల్లల మిస్టేక్ కాదు. దీన్ని ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను. నా దగ్గరికి వచ్చిన వాళ్ళను కూడా నేను చాలామందిని టెస్ట్ పెట్టి తీసుకుంటా. దాంట్లో ఇక్కడ వాళ్ళకు తెలుగు రావడం లేదు, ఇంగ్లీష్ రావడం లేదు సార్.
అంటే మీరు స్కూల్కి సంబంధించిన అంశం తీశారు, ఇటు బడ్జెట్ స్కూల్ కావచ్చు, కార్పొరేట్ స్కూల్ కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ కావచ్చు.
అవును అవును సార్.
అంటే మరి ఎందుకు ఇటువంటి ఫీజులు వసూలు చేస్తూ వారికి ఒక నేర్పరితత్వాన్ని ఎందుకు నేర్పలేకపోతున్నారు? వాటిపైన మీరేం చెప్తారు? మీ యొక్క
నా అభిప్రాయం ఏం లేదు సార్, ఇక్కడ పేరెంట్స్ మిస్టేకే. ఎందుకంటే ఒక పిల్లల యొక్క తల్లిదండ్రులు ఉద్యోగ రీత్యా వాళ్ళు అంటే బిజీ షెడ్యూల్ అనుకుంటారు. వాళ్ళు ప్రతి వ్యక్తికి ఉండేది 24 గంటలే. సీఎంకి 24 గంటలే, పీఎంకి 24 గంటలే, కుక్కకి 24 గంటలే, గాడిదకి 24 గంటలే, మనిషికి 24 గంటలే. అంటే ఆ 24 గంటలను సద్వినియోగం చేసే దాంట్లో ఉంటుంది. కానీ నేను బిజీగా ఉన్నా, నేను బిజీగా ఉన్నా, నేను బిజీగా ఉన్నా అనేవాడు తప్పు. కాబట్టి ఈ కార్పొరేట్ వ్యవస్థ కానీ ఎవరైనా కానీ ప్రైవేట్ స్కూల్ ఆ యొక్క జనాల యొక్క నాడి పట్టి చూసిండ్రు. అంటే గొర్రెల గుంపు, ఈరోజు కొత్త స్కూలు ఈ యొక్క సిటీలో వచ్చింది, ఇక్కడ కొత్త స్కూల్ వచ్చింది, ఆ పిల్లాన్ని పంపించిండ్రు, నేను మా పిల్లాన్ని పంపించాలి. అక్కడ ఏముండదు, నీళ్ళు ఏడైనా ఏ ఫర్ యాభైలే, ఎక్కడైనా బీ ఫర్ బాలే, ఎక్కడైనా 2 2 4, అమెరికాలో 2 2 4, సిద్దిపేటలో 2 2 4, ఎక్కడైనా అదే ఉంటుంది. అంటే నేర్పే విధానంలో తేడా ఉంటుంది తప్ప ఇక్కడ ఏది తేడా ఉండదు సార్. కాబట్టి ఇది 100% మిస్టేక్ ఎవరిదేనంటే తల్లిదండ్రులదే.
దీని మేనేజ్మెంట్ అనేవాళ్ళు క్యాచ్ చేసుకున్నారు అంతే తప్ప పిల్లలను ఐఐటి క్లాసులు అంటారు, ఆన్లైన్ క్లాసులు అంటారు. బెత్తం పట్టుకొని బోర్డు దగ్గర ఉండి చదువు చెప్తే కూడా పిల్లలు నేర్చుకోలేని పరిస్థితిలో ఆన్లైన్ క్లాసులో ఎట్లా నేర్చుకుంటారు సార్? నేర్చుకోలేరు. ఇది నా అభిప్రాయం సార్.
ఓకే, మీరు ప్రస్తుతం ఒక KG to PG అని చెప్పి ఒక బ్యానర్ పెట్టారు, అంటే ఇప్పుడు ప్రస్తుతం నడిపించుకుంటున్నారు.
అవును సార్. అవును
ఎందుకు ఈ ఆలోచన వచ్చింది? ఇంత తక్కువ ఫీజులు తీసుకుంటూ ముందుకెళ్తున్నారు అంటే మీరు కూడా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వారే, అంటే ఎట్లా ముందుకెళ్తున్నారు ఆ విషయంలో?
అవును సార్. ఎలా ముందుకు వెళ్తున్నానంటే సార్, మన దగ్గరకు వచ్చిన వాళ్ళు కొందరు రిచ్ ఉంటారు, కొందరు పూర్ ఉంటారు, కొందరు సిగ్గుపడుతుంటారు, కొందరు భయపడుతుంటారు. అంటే వాళ్ళలోని నేను వాళ్ళ సైకాలజీ కొంచెం గుర్తుపట్టగలుగుతా. ఎందుకనంటే నాకుండే వయసు రీత్యా, నాకుండే అనుభవం రీత్యా నేను చూసిన ప్రజలను, నేను చూసినటువంటి విద్యార్థులను, నేను చూసినటువంటి హ్యూమన్ బీయింగ్స్ నేచర్, ఆ ప్లేస్ను బట్టి కూడా వాళ్ళని గమనించి నేను వాళ్ళని అంటే నేర్చుకునే వాళ్ళు వేరే ఉంటారు సార్, నేర్చుకునే వాళ్ళు వేరే ఉంటారు. అటువంటి వాళ్ళు భయాన్ని తొలగించి వాళ్ళ లోపల అంటే మంచి చెడు చూసి ఉన్నారా ఉన్నది లేనిది చూసి నేను వాళ్ళతో ఫీజు కలెక్ట్ చేసి నేను ఇన్స్టిట్యూట్ రన్ చేయడం జరుగుతుంది సార్. నేను నా మోటో ఇదే సార్. నేను నా మోటో ఏంటంటే ఇంకా ఎవరైనా గ్రామీణ ప్రాంతాలలో వారు నన్ను పిలిచి కూడా మా పిల్లలకి ఇది చదువు చెప్పంటే కూడా నేను అక్కడికి వెళ్ళి చెప్పడానికి రెడీ సార్.
ఓకే, అంటే సమ్మర్ క్యాంప్కి సంబంధించి 6గురిని తీసుకుంటాం బ్యాచ్కు, రెగ్యులర్ వారిని కూడా కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్తున్నాను. సమ్మర్లో ఎక్కువ వస్తారు కాబట్టి అటువంటి విద్యార్థులకు ఎట్లా క్లాసులను తీసుకుంటారు, ఎట్లా ముందుకెళ్తారు?
ఏం లేదు సార్, బ్యాచ్లో సమ్మర్లో ఒక 10 మెంబర్స్ తీసుకుంటాం, ఒక 2 hours 3 hours class తీసుకుంటాం. ఎందుకు అని అంటే గంటకు 60 నిమిషాలు, ఒక్కొక్క స్టూడెంట్కు మినిమం 10 minutes time ఇచ్చినా ఆ టైం సరిపోదు. ఎందుకంటే కొందరు స్టూడెంట్స్ సిగ్గుపడుతుంటారు, కొందరు భయపడుతుంటారు, కొందరికి స్పెల్లింగ్ మిస్టేక్ పోతుంటుంది, వాళ్ళ లోపల కొందరికి స్టేజ్ ఫియర్ ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాలలో నేను ఎప్పుడు కూడా ఉత్సాహంగా యాజ్ అ టీచర్గా, ఒక టీచర్కు కంపల్సరీగా ఉత్సాహం ఇంపార్టెంట్. కాబట్టి పిల్లలకు నేను ముందే చెప్తాను, టీచర్ అనే స్పెల్లింగ్ యొక్క అబ్రివేషన్ చెప్తాను. టీ అంటే టాలెంట్, ఈ అంటే ఎంతూజియాజం. అంటే ఎప్పుడు టీచర్ ఎప్పుడు కూడా ఎంతూజియాజంగా ఉత్సాహంగా ఉండాలి. ఉంటే పిల్లగాడు తొందరగా ఏది చెప్పినా నేర్చుకుంటారు. టీచర్కు టాలెంట్ బదులుగా ఫస్ట్ ఎవరికైనా సరే, if we wanted to achieve any goal in this world, first of all we should maintain the time sense. సమయం అనేది చాలా ఇంపార్టెంట్ సార్. మనం కోటి రూపాయలు అయినా సంపాదించుకోవచ్చు, కానీ టైం పోతే మనం సంపాదించుకోలేం. కాబట్టి టైంను మనం యూజ్ చేసుకోవాలి. నేను పేదోని, నా దగ్గర డబ్బు లేదు అంటారు, కానీ అవసరం లేదు, టైమే మనకు పెద్ద పెట్టుబడి. కాబట్టి ఆ టైం విలువ చెప్పుతూ బ్యాచ్లో తక్కువ మందిని తీసుకుంటూ ఆ యొక్క పిల్లల్లో ఉన్నటువంటి విద్యార్థులు, పిల్లలు అని అంటే ఎవరైనా సరే, మనకు KG to PG అనే నినాదం నేను ఎందుకు పెట్టినా అంటే ఉద్యోగులకు, నిరుద్యోగులకు 10th class degree అని కాకుండా KG to PG అంటే అందరూ వస్తారు దాంట్లో, పీజీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్. ఆ విధంగా నేను ముందుకెళ్తున్నాను సార్.
చివరగా సిద్దిపేట ప్రజలకు మీరు ఏం చెప్తారు? ఎందుకంటే ఇటువంటి ఇన్స్టిట్యూట్ పెట్టి నడిపిస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా ఒక స్ఫూర్తిగా ఉంటున్నారు. ఎందుకంటే మీరు కూడా ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినవారు కాబట్టి అంటే ఇంగ్లీష్ అనేది అందరికీ ఇంట్రెస్ట్ ఉండాలి, ఖచ్చితంగా ఇష్టంతో చదవాలని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. చివరగా మీరు ఏం చెప్తారు ఆ విషయంలో?
చివరగా నేనేం చెప్తా అంటే, సిద్దిపేట అనేది మంచిగా సువిశాలమైనటువంటి ప్రదేశం. సిద్దిపేట అనే పదంలో నాకు ఒకటి సిద్ధి అంటే ఎవరు సిద్దిపేటకు వచ్చినా వాళ్ళకి సిద్ధిస్తుంది అనేది ఒక నమ్మకం సార్. అంటే ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే సిద్దిపేట వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంకా మార్పు చాలా రావాలి. ఎవరిలో రావాలంటే మెయిన్గా టీచర్లలో రావాలి, తర్వాత ప్రజలలో రావాలి. వస్తే వాళ్ళకు అనుకూలంగా ఇప్పుడు for example nowadays cell phone ఉంది, పిల్లలకు సెల్ ఫోన్ ఇస్తుంటారు. ఆ సెల్ ఫోన్ ఎందుకు ఇస్తారు? అమ్మ అన్నం తిను సెల్ ఫోన్ ఇస్తా, నాన్న అన్నం తిని సెల్ ఫోన్ ఇస్తా అంటారు. అన్నం తినడానికి సెల్ ఫోన్ ఇచ్చిండ్రు. వాడు పెద్దగా అయినాక సెల్ ఫోన్కి అడిక్ట్ అవుతున్నాడు, దానికే అడిక్ట్ అవుతున్నాడు. కాబట్టి నేను ఫైనల్గా నా ఒపీనియన్ ఏందని అంటే, నేను చెప్పేది ప్రజలకు కానీ, ఉపాధ్యాయులకు కానీ, ప్రజలకు కానీ, ప్రతి ఒక్క పిల్లలకు కానీ చెప్పేది ఏంటంటే మనం దేనికి అడిక్ట్ కాకూడదు. ఓన్లీ దేనికి అడిక్ట్ కావాలి, మనం చదువుకు అడిక్ట్ కావాలి. కాబట్టి నా యొక్క అభిప్రాయం ఏంటంటే ఈ సిద్దిపేటలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, గ్రామీణ ప్రాంతాల వారికి నా వంతు కృషి, నా వంతు సహాయం, నాకున్న నాలెడ్జ్ని అందించడం నా మోటో సార్.
ఇష్టంగా చదివితే ఏదైనా సాధ్యమని చెప్పి AR Goud చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి నాతో పాటు ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న మక్కువ మీకు ఉండాలి, ఇంట్రెస్ట్గా చదువుకోవాలి. చదువుకున్నప్పుడే ఒక సబ్జెక్టుపై పట్టు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంగ్లీష్ ఎక్కడ వెళ్ళినా కూడా మోమాటం లేకుండా నేర్చుకొని ముందుకెళ్ళినట్లయితే ఈ యొక్క ఏదైనా సాధ్యమవుతుంది, సాధించుకోవచ్చు అని చెప్పి ప్రధానంగా KG to PGకి సంబంధించిన ఇన్స్టిట్యూట్ యజమాని AR Goud చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, RTV, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.